అందుకని అటువంటి వాళ్ళు ఎవరిని కూడా తీయడానికి కుదరదు. తీసే వరకు కూడా మేము మా డబ్బులు ఒకేసారి అందరికీ పడాలని చెప్పేసి మరలా మన పోరాటం మొదలైంది. ఇప్పుడైతే రోడ్లోకి వచ్చాం. దానికి పేపర్ తోటే, డిపార్ట్మెంట్ తోటి, ఇటు ఓఎన్జీసీ తోటి మనము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. ఆ ప్రయత్నం తర్వాత ఇది 15వ పాయింట్. అప్పటికే 15 మీటింగ్లు అవ్వాయి. 16వ మీటింగ్ 2/8/23 సోషల్ ఆడిటింగ్ అయిపోయిన తర్వాత మనం రెండోసారి మళ్ళా కొరిజెండం ఇష్యూ చేసుకోగలిగాం. కొరిజెండం ఇష్యూ చేసిన తర్వాత 29/9/2023 మళ్ళా చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి ఆ పేర్లు తొలగించిన పేర్లన్నీ కూడా మీరు ఆ పేర్లన్నీ కూడా మళ్ళీ లిస్టులో ఎంక్వైరీ రీ-ఎంక్వైరీ చేసి అడ్మినిస్ట్రేటర్ సమక్షంలో ముందైతే బిఈఓలు వచ్చారు, అలాగే కోఆపరేటివ్ ఆఫీస్ నుంచి రజాక్ కానీ, అలాగే ముమ్మిడి మనుషులకి అందరికీ కలిపి 3,000 రూపాయలు ఒప్పుకుంటే దాన్ని మనం మీటింగ్ పెట్టుకుని ఒప్పుకోకుండా 6,000 రూపాయలకి వారికి మనకి కూడా 6,000 రూపాయలు వచ్చేలాగా ఫైనల్గా నేను వెళ్ళిన Kakinada కలెక్టర్ ఆఫీస్ మీటింగ్లో ప్రజలందరి సమక్షంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది దేశంలోనే మొదటిసారిగా ఒక నామ మీద నామకి నామ మీద పనిచేస్తున్నా, ఇద్దరు పనిచేసినా ముగ్గురు పనిచేసినా వాళ్ళకి డబ్బు ఇవ్వడం అన్నది ఈ దేశంలో మొదటిసారిగా మనం సాధించుకోవడం జరిగిందన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. అప్పుడు యానం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం రిజిస్టర్డ్ సంఘం అయి ఉండడంతో ఆంధ్ర అయితే ఆ గ్రామాల్లో ఆ గ్రామ పెద్దలు రెండు వర్గాలకు సంబంధించిన వారి పేరున బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళ ద్వారాగా ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చేలాగా ఆ రోజు నిర్ణయం ఆంధ్రాకి జరిగింది. ఆ జరిగిన సంఘటనలో ఒక గ్రామానికి సంబంధించిన కొట్లాట్లో ఒక మనిషి కూడా చనిపోవడం జరిగింది. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఒక మనిషి కూడా చనిపోవడం జరిగింది. కానీ యానంలో అగ్నికుల క్షత్రియ సేవా సంఘం ద్వారాగా వాళ్ళు ఇచ్చిన 10 నెలలకి రిలయన్స్ వాళ్ళు ఇచ్చిన డబ్బులు 5,36,00,000 రూపాయలు. 5,36,00,000 రూపాయలు 10 ఇన్స్టాల్మెంట్గా నెలకి ఒక్కొక్క నామకి నా మీద పనిచేస్తున్న వాళ్ళకి 6,000 రూపాయలు ఇవ్వడానికని తీసుకుంటే కొంతమంది పెద్దలందరూ కూడా 1, 2, 2 నామ మీద ఇద్దరు ఏటాడే వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఏటాడే వాళ్ళు ఉన్నారు, నలుగురు ఏటాడే వాళ్ళు ఉన్నారు, ఐదుగురు ఏటాడే వాళ్ళు ఉన్నారు. దాన్ని ఈక్వల్గా కాకుండా ఒక నామ ఓనర్కి ఇద్దరుంటే 5,200 ఇద్దాం. ఎందుకంటే 24లో 2 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. మా వాళ్ళు మా Puducherry కి ప్రభుత్వం నుంచి మాకు 22 నెలలు అడుగుతున్నారు, మీరు ఎన్ని రోజులు పైప్ లైన్ వేశారు, ఆ డీటెయిల్స్ ఇమ్మనంటే అప్పుడు మొదలెట్టారు ఓఎన్జీసీ వాళ్ళు.
ఏమని పైప్ లైన్ వేసింది 14 నెలల 20 రోజులు మాత్రమే. మన వాళ్ళు అడగడం వల్ల అదే అడిగేది ఏ విధంగా అడగాలి, ఆంధ్రాకి ఎన్ని నెలలు ఇచ్చారు, అదే విధంగా మా వాళ్ళకి కూడా మీరు డిపాజిట్ చేయాలి, ఇదిగో లిస్టు అని చెప్పేసి అడగాలి. అలా అడగకుండా ఎన్ని నెలలు తవ్వారు, ఎన్ని నెలలు పైప్ లైన్ వేశారంటే పైప్ లైన్ వేసింది 14 నెలల 20 రోజులే. పైప్ లైన్ వేసిన దానికే డబ్బు కాదు, మనం మీకు కూడా తెలియాలి. పైప్ లైన్ వర్క్ అయిపోయింది, ట్రైల్ అయిపోయింది, గ్యాస్ వస్తుంది. కానీ ఇంకా పని 30వ తారీఖు ఏప్రిల్ వరకు పని ఉంది. ఆంధ్ర వాళ్ళకి నెలలో 14వ తారీఖున 5వ ఇన్స్టాల్మెంట్ ఇచ్చినా కానీ గత నెల 28వ తారీఖు వరకును, మరలా జనవరి 28 నుంచి ఫిబ్రవరి నెల, మార్చి నెల, ఏప్రిల్ 30 వరకు ఇంకొక 3 నెలలు, మొత్తం టోటల్ ప్రాజెక్టు 27 నెలల డబ్బులు ఇవ్వాలి. 24 నెలల డబ్బులకి మనిషికి ఎంత అయితే 2,76,000 వస్తుంది 24 నెలలకి. ఈ 24 తర్వాత మళ్ళీ 34,500 రూపాయలు ఇంకొక పేమెంటు మళ్ళా అది ఏప్రిల్కి అవుతుంది కాబట్టి జూన్ నెలకి ఆ డబ్బులు ఇచ్చేలాగా ఇవాళ రిటర్న్గా ఇవన్నీ మనం కాగితాలతో ఫైట్ చేస్తుంటే వాళ్ళ దగ్గరే 14 నెలల 20 రోజులు అన్నది 27 నెలలకి మేము ఇస్తాం, 24 నెలలకి ఇప్పుడు ఇస్తాం, 3 నెలలకి తర్వాత ఇస్తాం ఆంధ్రతోటని ఓఎన్జీసీ వాళ్ళ చేత రిటర్న్గా మన గవర్నమెంట్కి లెటర్ రాయించాను. రాయించిన తర్వాత చూసినట్టయితే ఆ లెటరు 29, ఆ లెటర్ ఎప్పుడు వెళ్ళిందంటే 29/12 వెళ్ళిన తర్వాత 30వ తారీఖున మళ్ళీ డిసెంబర్ 30వ తారీఖున ఒక లెటర్ మనకి బదులు పాండిచేరి నుంచి పంపించారు. జనవరి 1వ తారీఖున, జనవరి 1వ తారీఖు అడ్మినిస్ట్రేటర్ని గొంతిని జనవరి 1 మధ్యాహ్నం నేను ఇక్కడ లేకపోయినా కానీ వాళ్ళకి టైం ఫిక్స్ చేసి వీళ్ళ లెటర్ పట్టుకెళ్ళి మాకు మొన్న చెప్పినట్టుగా 22 నెలలు కాదు, 24 నెలలకి 137 కోట్లు కాదు, 150 కోట్ల చిల్లర డబ్బుని మొత్తం 2 నెలలు 2 సంవత్సరాలకి డిపాజిట్ చేయండి అని చెప్పేసి అంటే మరలా వాళ్ళు 6వ తారీఖున ఓఎన్జీసీ వాళ్ళు ఇంకో లెటర్ ఇచ్చారు. 6వ తారీఖున ఇచ్చి మేము 14 నెలల 20 రోజులు అన్నాం, ఇప్పుడు 19 నెలల 3 రోజులకే ఇస్తాం. మీ యానం ఏరియాలో పైప్ లైన్ అయిపోయింది, టోటల్గా 19 నెలలకు అయిపోయింది. ఆంధ్రాలో ఇదంటే అరే గోదావరి సముద్రంలోను ఆంధ్ర యానం అని చెప్పేసి ఉండదు, 24 నెలలకి ఇవ్వాలి, రాబోయే రోజుల్లో 3 నెలలకి ఇవ్వాలని చెప్పేసి మరలా దాన్ని 6వ తారీఖున మళ్ళీ దానికి నేను అడ్మినిస్ట్రేటరు అందరూ కలిసి మళ్ళీ ఓఎన్జీసీకి వెళ్ళాం. 6వ తారీఖు లెటర్ తీసుకుని ఈ 6వ తారీఖు లెటర్ని 9వ తారీఖున అంటే 8వ తారీఖు, 6వ తారీఖు, 8వ తారీఖున మన ముఖ్యమంత్రి యానం రావాలి. 6వ తారీఖు 6, 7, 8 యానం పీపుల్ ఫెస్టివల్కి అలాగే పవర్ షోకి పిలిస్తే లాస్ట్ టైంలో మనం ముఖ్యమంత్రి ఆ వచ్చిన రోజు డబ్బులు ఇవ్వకపోతే నేను కూడా ఆ కార్యక్రమానికి అటెండ్ అవ్వనని చెప్పేసి 37వ తారీఖున ఒక లెటర్ పంపించాం. అది సంఘం కానీ అందరూ కూడా కూర్చున్న తర్వాతే ముఖ్యమంత్రి ఎప్పుడైతే డబ్బులు ఇస్తారో అప్పుడే వస్తాను Malladi, నేను నువ్వు నీ మనసు బాగోకుండా నేను రాలేను అని చెప్పేసి మానేస్తే ఆ 8వ తారీఖు రాత్రి 1 గంటకు బయలుదేరి 9వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి యానం నుంచి పట్టుకెళ్ళి 24 24 నెలలకి డబ్బు కోసం సీఎం, అలాగే fisheries minister, fisheries secretary, fishery director, collector సమస్యలో మళ్ళీ అక్కడ ఇచ్చాను. నేను ఊర్లో లేకపోయినా కానీ కనుమ రోజున 2 పాయింట్లు పెట్టి మేము 3353, మీరు 5462 అంటున్నారు. ఈ 2000 పేర్లు ఎలా పెరిగిపోయాయో మనకి దానికి రిప్లై ఇవ్వమని చెప్పేసి ఒక పాయింట్ రాశారు. రెండో దానికి 19 నెలల 3 రోజులకి మేము ఒప్పుకుంటే 24 నెలలకి ఏ విధంగా అని చెప్పేసి ఈడీ గారు ఒక లెటర్ని అడ్మినిస్ట్రేటర్కి, నాకు, గొంతికి ఆఫీసులో 5:30కి 6 గంటలకి వెళ్ళాం కనుమ రోజుని. మీరందరూ పండగల్లో సరదాగానే ఉన్నారు. నేను పాండిచేరికి ఇటు ఈడీ ఆఫీస్కి ఇలా తిరుగుతూనే ఉన్నాను. 16వ తారీఖు వచ్చిన తర్వాత ఆ లెటర్ పట్టుకుని రాత్రి 11:30 వరకు అడ్మినిస్ట్రేటర్ మేము కూర్చుని మళ్ళా పాండిచేరికి లెటర్ పంపించాం. 17వ లెటర్ పంపించాం, 17వది 18వ తారీఖున పంపించాం. 18వ తారీఖు పంపించేప్పటికి 23వ తారీఖున మరలా ఒక లెటర్ పట్టుకుని నేను పాండిచేరి వెళ్ళాను. వెళ్ళి పాండిచేరిలో 23వ తారీఖున రాత్రి 9:30 గంటలకి మీరు ఇలాంటి కొర్రీలన్నీ చేస్తున్నారు, మొత్తం డబ్బంతా కూడా మీరు 5462 మందికి మొత్తం డబ్బు డిపాజిట్ చేయమని మరలా 3 పేజీల లెటర్ని పాండిచేరి ప్రభుత్వం నుంచి ఈడీ గారికి పట్టుకొచ్చి 24వ తారీఖున ఇచ్చున్నాం. 24వ తారీఖు ఇచ్చేప్పటికి ఈడీ గారు నేను పాట్నా వెళ్ళిపోయాను అన్నారు. 28వ తారీఖున మనం మీటింగ్ ఏర్పాటు చేసుకుని సంఘం మీటింగ్లో ఒక 1500 మంది 2000 మంది అటెండ్ అయ్యి.